ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు. విలాప వాక్యములు రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించునట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. మన జీవితాల్లో మనము ఎప్పుడు ప్రార్థన చేయాలి? ఎప్పుడు ప్రార్థన చేస్తే మనకు దేవుని యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయి అని అంటే, దేవుని సన్నిధిలో ప్రశస్తమైన సమయము మనందరము కూడా నిద్రించే సమయం. ప్రభుని యేసుక్రీస్తు తన పరిచర్య కాలములో అయితే పగలంతా పరిచర్య చేసి రాత్రివేళ ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడిపేవారు. ఎందుకంటే దేవుని బిడ్డలుగా మనందరము సంతోషాలతో సమాధానముతో జీవించాలనేదే ఆయన యొక్క ఉద్దేశం. అందుకనే అప్పుడు ప్రభు పరిచర్య చేశారు. ఇప్పుడు నేడు మనల్ని ఆ పరిచర్య చేయమని తెలియచేస్తూ ఉన్నారు. చాలామంది బాధపడుతూ ఉన్నారు కదా, మీ ఇంట్లో మీ బిడ్డలు మీ మాట వినడం లేదని, చాలా తిరుగుబాటుదారులుగా ఉంటూ ఉన్నారని, చెప్పిన మాట వినకుండా తమకు నచ్చినట్లుగా చేసుకుంటూ ఉన్నారని, ప్రార్థనకి రమ్మంటే రాలేనంత బిజీలో ఉంటూ ఉన్నారని ఎంతో వేదన చెందుతూ ఉన్నారు కదమ్మా. అయితే దేవుని మాట తెలియచేస్తుంది, మీ కన్నీటిని చూస్తూ ఉన్న దేవుడు ఉదయకాలమున లేచి మనందరము కూడా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినట్లయితే దేవుడు త్వరితగతిన మనకు సమాధానాలు దయచేస్తారు. అది మనందరము కూడా తెలుసుకోవాలి. మన ఈ జీవితాల్లో దేవుడు తోడుగా ఉన్నట్లయితే ఎటువంటి కష్టాన్నైనప్పటికీ కూడా మనందరము కూడా తట్టుకొని నిలబడగలుగుతాం. అదే ప్రభే దూరమైపోతే ఇంకా మనల్ని ఎవరు కాపాడుతారండి? అందుకనే మనము ఇప్పటి నుంచే మన కుటుంబాలలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన వల్ల చెల్లిద్దాం. వారు దేవునిలో అంటుకట్టబడిన అనుభవంలోనికి రావాలని రేయి మొదటి జామున మనము ప్రార్థన చేద్దాం. చాలామందికి అనిపిస్తుంది కదా, రేయి మొదటి జాము అంటే అమ్మో ఉదయకాలమునే లేవాలా అని అంటే ఎస్ అండి, నేనైతే ఎస్ అంటాను. ఎందుకో తెలుసా? ఉదయకాలమున లేచి మనం ప్రార్థన చేస్తూ ఉంటే ప్రభు మనకిచ్చే సమాధానాలు కూడా అంతే త్వరితగతిన కనపడుతూ ఉంటాయి. ఇప్పటికే మనం దీవించబడుతూ ఉన్నాం. ఇంకా అటువంటి దీవెనలు మన జీవితాల్లో మనం ఇంకా పొందుకోవాలి అని అంటే తప్పనిసరిగా రేయి మొదటి జామున మనము దేవుని సన్నిధిలో నీళ్లు కుమ్మరించినట్లుగా మనము అట్టి రీతిగా దేవుని సన్నిధిలో మన హృదయాలను మన బిడ్డల పక్షముగా కుమ్మరించవలసిన వారమై ఉన్నాం.
అందుకని మనం మన జీవితాల్లో దేవుని కొరకు జీవిస్తూ దేవుని సందులో ఎత్తిపట్టి మన ముందు కొనసాగుదాం. కీర్తనాకారుడు అరవై రెండో కీర్తనలో కూడా అంటూ ఉన్నారు కదా, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికయుంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములో కుమ్మరించుడి, ఎందుకంటే దేవుడే మనకు ఆశ్రయము. మరి మన జీవితాల్లో దేవుడే ఆశ్రయముగా ఉంటూ మన ముందుకు నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఎక్కడ కూడా మనము అడుగు వెనుకకు వేయకుండా మన కుటుంబాల కొరకు, మన బిడ్డల కొరకు మనము దేవుని సన్నిధిలో మరింతగా ప్రార్థన చేద్దాం. నీళ్లు కుమ్మరించినట్లుగా మనం మన హృదయాలను కుమ్మరిద్దాం. Maranatha Temple Kunchanapalli సంఘము ఆన్లైన్ ప్రేయర్ మీటింగ్ సంఘం అంతా కూడా వేకుజామున రెండు గంటల నుంచి తమ ప్రార్థన ప్రారంభిస్తూ ఉన్నారు. ఐదు గంటల వరకు జరుగుతుంది. రేయి మొదటి జామున ఎప్పుడైతే సంఘముగా మనము కూడుకుంటామో, దేవుని సన్నిధిలో మన విజ్ఞాపన చేస్తామో, అక్కడ మన దేవుడు మనకి తోడుగా ఉండి మనల్ని ముందుకు నడిపించేవారై ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా అటువంటి కృపను పొందుకోవాలని, మీ కుటుంబాల్లో కూడా దేవుడు ఉన్నతమైన కార్యాలు పొందుకోవాలని నేను తెలియచేస్తూ ఉన్నాను. ఎందుకంటే దేవుని యొక్క కార్యాలు ఎంతో గంభీరమై ఉన్నవి. మనందరము కూడా దేవుని కార్యాలకు ప్రతీకలుగా మనము నిలబడవలసిన వారమై ఉన్నాం. కాబట్టి వేకుజామునే లేచి మన బిడ్డల క్షేమం కొరకు, మన కుటుంబాల ఆయుష్ ఆరోగ్యముల కొరకు మనము దేవుని సన్నిధిలో ఎప్పుడైతే ప్రార్థన చేయటం ప్రారంభిస్తామో అక్కడ దేవుని యొక్క అద్భుత కార్యాలు మన దేవుడు మన సొంతం చేస్తాడు. ఆయనే మనకు ఆశ్రయదుర్గము, ఆయన తప్ప మనకు వేరొక దేవుడు లేడు. కాబట్టి ఈ ఉదయకాలమున మనందరము కూడా ఆయనే దేవుడని ఆయన మీద ఆధారపడుతూ మనం ముందుకు కొనసాగుదాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.